తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. సాధారణంగా చాలామందికి పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ అనేది నోట్ చేసుకోరు. అలా డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఏ వారంలో పుడితే వారికి ఎటువంటి గ్రహ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, వారు స్వాభావికంగా ఎలా ఉంటారు, గుణగణాలు ఎలా ఉంటాయి, ఈ విషయాలను తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు. గురుగారు నమస్కారం.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలామంది పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ నోట్ చేసుకోకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు పలానా వారంలో మేము పుట్టాము అని చెప్తూ ఉంటారు కదా, అలా వారాన్ని బట్టి వారు స్వాభావికంగా ఏ రకంగా ఉంటారు ఏంటి అనే విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుందా? ముందుగా ఆదివారం పుట్టిన వాళ్ళు గుణగణాలు ఏ రకంగా ఉంటాయో తెలియజేస్తారా?
తప్పకుండా తెలియజేస్తానండి. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాంనపి చేతాంసి దేవీ భగవతీ హిత బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. మనకు గ్రహాలు అనేటటువంటి ఏడు గ్రహాలు, వారాలు కూడా ఏడు వారాలు. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క వారాన్ని అధిపతిగా ఇవ్వడం జరిగింది. ఆదివారం వస్తే సూర్యుడు అధిపతిగా ఉన్నాడు. అయితే ఆదివారం రోజున ఎవరైతే పుట్టినటువంటి వాళ్ళు ఉంటారో ఆ రోజున సూర్యుడి యొక్క ప్రభావము, ఆయన యొక్క తత్వము, ఆయన యొక్క కారకాలు, ఆయన యొక్క గుణాలు ఆ వ్యక్తి మీద కొంతలో కొంతవరకు పడేటటువంటి ప్రభావం ఉంటుంది అని జ్యోతిష శాస్త్రం నిర్ణయం చేయడం జరిగింది. అయితే మనకు ఏడు వార సమస్త జీవరాశులు ఏడు వారాల్లోనే పుడతాయి, దానికి వేరే ఆప్షన్ లేదు. అలాగే ఏడు గ్రహ ఆధిపత్యంతోనే అవన్నీ కూడా జన్మించడం జరుగుతుంది. మనిషి కానివ్వండి, క్రిమికీటకాలు కానివ్వండి, జంతువులు కానీ ఏవైనా ఈ ఏడు వారాల్లోనే పుడతాయి. అలాగే ఆదివారము రోజున పుట్టినటువంటి వ్యక్తులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు లోకానికి ఎలాగైతే వెలుగునివ్వడము దాని యొక్క కర్తవ్యంగా పెట్టుకున్నాడో, ఆదివారం రోజున పుట్టినటువంటి జాతకులకు హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఒకసారి తనవాడు అని అనుకున్నాడు అనుకోండి, ఆ వ్యక్తి కోసం ఎంత దూరమైనా వెళ్ళడానికి వెనకాడనటువంటి వ్యక్తి ఆదివారం రోజున పుట్టినటువంటి వ్యక్తులు. అలాగే ఆదివారం రోజున పుట్టినటువంటి వ్యక్తులకు కాస్త కోపం ఎక్కువగా ఉంటుంది. షార్ట్ టెంపర్ అంటారు. అంటే ఎప్పుడు కోపం వస్తుంది, ఏ విషయంలో కోపం వస్తుంది అని కనుక్కోవడం చాలా కష్టము. Because ఎందుకు అంటే వాళ్ళ కోపం వచ్చినప్పుడు ఒకలాగా ప్రవర్తిస్తారు, కోపం అంతా తగ్గిపోయిన తర్వాత నేనా ఇలా చేసిందని మళ్ళీ వాళ్ళే ఆశ్చర్యపోతారు. అలాంటి స్వభావం కలిగినటువంటి వారు ఈ యొక్క ఆదివారం పుట్టినటువంటి జాతకులు. అలాగే వాళ్ళు భోజనం చేసేటటువంటి విషయంలో కూడా వాళ్ళు కారము, పులుపు ఎక్కువగా ఆస్వాదిస్తూ ఉంటారు. అంటే ఏ వస్తువు తిన్నా కూడా అందులో కారం ఎక్కువగా ఉండాలి. అంటే వాళ్ళు చప్పటి కూడా ఇష్టపడరు, చక్కగా కారముతో ఉన్నటువంటివి మసాలా తిండులు ఎక్కువగా తింటూ ఉంటారు. అలాగే వాళ్ళు పులుపు అయినటువంటి పదార్థాలు కూడా ఎక్కువగా స్వీకరిస్తూ ఉంటారు. అంటే తినే ఆహార పద్ధతులలో కూడా వాళ్ళకు ఇష్టమైనటువంటి విధానంగా తినేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అలాగే ఈ ఆదివారం రోజు పుట్టినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారు అని అంటే గనక వాళ్లకు స్థిరచిత్తం అనేటటువంటిది ఒక దగ్గర ఉండదు, నిలకడగా ఉండరు ఒక దగ్గర. వాళ్ళ ఆలోచనలు కానీ మైండ్ సెట్ కానీ ఎప్పుడు కూడా రన్ అవుతూనే ఉంటుంది. ఎక్కడికో ఒక దగ్గరికి వెళ్ళాలి, ఏదో ఒకటి చెయ్యాలి, ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిలో మనం స్వలాభం పొందాలి అనేటటువంటి ఆలోచనలో ఈ ఆదివారం పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా ఉంటూ ఉంటారు.
గురుగారు, ఆదివారం పుట్టినవారు వృత్తి ఉద్యోగాల్లో ఎలా రాణిస్తారంటారు?
విద్యా ఉద్యోగ పరంగా అయితే మంచి స్టెబిలిటీ అని చెప్పుకోవచ్చు. అంటే విద్య పరంగా అంటే చదువు తక్కువ చదువుకున్నప్పటికీ కూడా నాలెడ్జ్ అనేది విపరీతంగా ఉంటుంది వీళ్ళకు. ఎందుకంటే వీళ్ళు చదువుకునేటటువంటి చదువు ఒక రకంగా ఉంటుంది, చేసే వృత్తి వేరే రకంగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కూడా ఒకరి కింద పని చేయాలి, ఒకరి కింద సేవకుడిలా ఉండాలి అనేటటువంటి ఆలోచన వీళ్ళకు ఉన్నది. ఎప్పుడు కూడా ఏ అధికారంలో ఉన్నా అందులో మంచి పొజిషన్కి రావాలి, మన చేతి కింద ఇంకో పది మంది పని చేయాలి అని ఆలోచనలే తప్ప మనం ఎప్పుడు కూడా వెట్టి చాకిరీ చేయాలి, ఒక పనివాడిలా ఉండాలి అనేటటువంటి మైండ్ సెట్ వాళ్ళకు ఉండదు. ఆ దానికోసం వాళ్ళు ఎంత ప్రయత్నాలైనా చేస్తారు, ఎంత దూరమైనా వెళతారు. అదే రకంగా వాళ్ళు ఫ్యామిలీని మాత్రం బాగా చూసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే వాళ్ళకు సంతానం చాలా చక్కగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఫ్యామిలీ ఫ్యామిలీ టైం ఫ్యామిలీకి కేటాయిస్తారు. ప్రైవేట్ రంగం ఉన్నటువంటి వాళ్ళు ప్రైవేట్ రంగానికి ఎక్కువ సమయాన్ని ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అంటే దేనికి కేటాయించవలసిన సమయం దానికి కేటాయించవలసినటువంటి ఆస్కారం వాళ్ళు ఒక టైమింగ్ సెట్ పెట్టుకుంటారు.
గురుగారు, ఆదివారం పుట్టిన వాళ్ళు రాజకీయ పరంగా వాళ్ళు రాణించే అవకాశాలు ఎంత మేరకు ఉంటాయి?
ఆదివారం పుట్టినటువంటి వాళ్ళు రవి మహర్దశలో ఉంటారు కాబట్టి రవి యొక్క అనుగ్రహం అంటే సూర్యుడి యొక్క అనుగ్రహం ఉంటుంది కాబట్టి రాజకీయ రంగంలో రావాలి అని ఆసక్తి ఉన్నప్పటికీ పరిస్థితుల ప్రభావం ప్రకారం చాలామంది రాలేరు. అందులో అంటే రాలేరు మీన్స్ ఎక్కువ శాతంగా రాజకీయానికి ఉన్నటువంటి తత్వాలు కానివ్వండి, రాజకీయంలో ఉన్నటువంటి భావాలు కానివ్వండి, వాళ్ళ దాంట్లో ఉంటాయి. కానీ ఆ ప్రతీదీ రాజకీయంకి ముడిపెట్టాలి అనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉండదు. అంటే ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటటువంటిది లేదు అని అంటే కనుక మనం ఒక గ్యాంగ్ మెయింటైన్ చేయాలి, లేదు మన చుట్టూ ఎప్పుడు ఒక పది మంది ఉండాలి, ఎప్పుడు నా వెంట ఒక వ్యక్తి ఉండాలి అనేటటువంటి ఆలోచనలు ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ రాజకీయం అనేటటువంటి చాలా తక్కువగా, ఎందుకంటే పరిస్థితులు సహకరించవు. ఇంకోటి ఏంటంటే రాజకీయంలో ఉన్నటువంటి వారికి ఎట్లా ఉంటుంది అంటే ఆదివారం పుట్టినటువంటి జాతకులు ఎలా ఉంటారు అని అంటే కనుక వాళ్ళు ఎప్పుడు కూడా హెల్పింగ్ నేచర్లో ఉంటారు. అలాగే ఏదైనా కష్టము, ఏదైనా బాధ, మనవాడికి ఏదైనా కష్టం వచ్చింది అంటే మొట్టమొదటిగా ఉండేటటువంటి జాతకులు ఆదివారం రోజున ఎవరైనా పుట్టినటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ముందుగా ఉంటారు. అంటే మనవాడు అని అనుకున్నప్పుడు మాత్రం ఎంత సహాయమైనా చేయడానికి వెనకాడరు.
గురుగారు, మరి ఆరోగ్యపరంగా ఆదివారం పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది?
ఆరోగ్యపరంగా ఆదివారం రోజున పుట్టినటువంటి జాతకులకు ముఖ్యంగా చర్మ సంబంధితమైనటువంటి వ్యాధులు వస్తాయి. అలాగే ఆదివారం పుట్టినటువంటి జాతకులకు ఎలా ఉంటుంది అని అంటే కూడా ఎముకలకు సంబంధించినటువంటిది కానీ, హార్ట్కి రిలేటెడ్గా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కానీ, ఈ మూడు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు వాళ్ళ జాతకంలో ఎక్కువగా ఉంటుంటాయి. బీపీ, షుగర్ లాంటివి కూడా ఆదివారం పుట్టినటువంటి జాతకులకు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. కనుక వీళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఎవరిని పడితే వాళ్ళని గుడ్డిగా నమ్మకూడదు. ఎవరినైనా వీళ్ళు గుడ్డిగా నమ్మారు, అరే మనవాడు అని అనుకున్నారు అనుకోండి, వాళ్ళే వీళ్ళని మోసం చేసేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అందుచేత వీళ్ళు ఎప్పుడూ కూడా ఏ విషయాన్నైనా ఒకటికి పదిసార్లు ఆలోచన చేసి నిర్ణయం తీసుకుంటే ఆదివారం పుట్టినటువంటి జాతకులు మహర్జాతకులు అని చెప్పుకోవచ్చు.
గురుగారు, మరి కొంతమంది రాత్రి పదకొండు పన్నెండు లేదంటే పన్నెండు ఒంటి గంట మధ్య పుడుతూ ఉంటారు కదా, సో వాళ్ళు ఆదివారం కింద వస్తారా లేకపోతే సోమవారం లెక్కలోకి వస్తారా? ఎలా క్యాలిక్యులేట్ చేయాలంటారు?
అయితే మన కాలగమనం ప్రకారం మన జ్యోతిష్యం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మనకు జ్యోతిష్యపరంగా చూస్తే చాంద్రమానం, సౌరమానం అని రెండు పద్ధతులు ఉంటాయి. క్యాలెండర్ ప్రకారంగా చూస్తే ఇప్పుడు మనం ఒక date of birth, time, place of birth, ఒక జన్మపత్రిక తీయాలనుకోండి, పన్నెండు దాటింది అని అంటే డేట్ కూడా చేంజ్ అవుతుంది ఆటోమేటిక్గా. సాఫ్ట్వేర్లో కూడా డేట్ చేంజ్ అవుతుంది. మనం ఇది పదకొండున్నర అంటే పదకొండున్నర పన్నెండు కాలంలో మధ్య పుట్టామనుకోండి, దాన్ని సంధి కాలము అని అంటారు. ఈ సంధి కాలంలో కనుక పుట్టినట్టయితే పన్నెండు దాటినటువంటి రోజు పుట్టినైతే డేట్ చేంజ్ అవుతుంది, నక్షత్రం చేంజ్ అవుతుంది, అన్నీ కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. అలాగే పన్నెండు లోపల పుడితే ఆ ఈ రోజున ఉన్నటువంటిది ఏదైతే నక్షత్రం తిథివారం ఉందో అదే డేట్లు క్యాలిక్యులేషన్ అవుతుందండి.
గురుగారు, ఆదివారం పుట్టిన వారు జనరల్గా ఎలా ఉంటారు? వారి గుణగణాలు ఏ రకంగా ఉంటాయి? జాతకపరంగా వారు ఎలా ఉంటారు? ఎందులో రాణిస్తారు? ఈ విషయాలన్నీ తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.